ఉబ్బసం అనేది దీర్ఘకాలిక శ్వాసకోశ పరిస్థితి. ఇది వాయు మార్గాల వాపు మరియు ముడుచుకుపోవడం, అదనపు శ్లేష్మం ఉత్పత్తి చేస్తుంది. దీని కారణంగా ప్రజలు శ్వాస తీసుకోవడంలో ఇబ్బందిని అనుభవిస్తారు. ప్రపంచ ఆస్తమా దినోత్సవం సందర్భంగా అందిస్తున్న ప్రత్యేక కథనం. ప్రతి ఏటా మే నెల మొదటి మంగళవారం ప్రపంచ ఆస్తమా దినంగా పాటిస్తారు. దీర్ఘకాలిక శ్వాస సంబంధ రుగ్మతల్లో ఆస్తమా ఒకటి. మనం పీల్చే గాలి ఊపిరితిత్తుల్లోకి వెళ్ళడానికి, బయటకు రావడానికి వాయు నాళాలు ఉంటాయి. వివిధ కారణాల వల్ల కండరాలు వాచిపోవడం వల్ల నాళాలు సన్నబడతాయి. దాంతో గాలి ప్రవాహానికి ఆటంకంగా మారుతుంది. గాలి వేగంగా పీల్చడం, వదలడం ఇబ్బందికరంగా మారుతుంది. కాసేపు నడిచినా, ఏదైనా పని చేసినా కూడా ఆయాసం వచ్చేస్తుంది. గొంతులో ఈల వేసినట్టుగా శబ్దం వస్తుంది. ఛాతీలో బిగుసుకుపోయినట్టు అనిపిస్తుంది. ఆహారపు అలవాట్లు, వాతావరణ పరిస్థితులతో పాటు వంశపారంపర్యమైన విషయాలు కూడా ఆస్తమా రావడానికి కారణమని భావిస్తున్నారు. చర్మ వ్యాధులు ఉన్న చిన్నారులకు ఆస్తమా వచ్చే అవకాశాలు ఎక్కువ. ధూమపానం, మద్యపానం, వాయు కాలుష్యం, రసాయనాల వాసన పీల్చడం వల్ల కూడా ఆస్తమా వస్తుంది. తల్లికి పొగ తాగే అలవాటున్నా దాని ప్రభావం కడుపులో ఉన్న బిడ్డపై పడి అది ఆస్తమాకు దారితీసే అవకాశం ఉంది. దుమ్ము, ధూళి, జంతువుల వెంట్రుకలు, బొద్దింకలు, పువ్వులలోని పుప్పొడి రేణువులు, గడ్డిపోచలు, బూజు వంటివి ఎలర్జీకి కారణమవుతాయి. అది ఆస్తమాకు దారితీస్తుంది. జలుబు లాంటి వైరల్ ఇన్ఫెక్షన్ కూడా రావచ్చు. ప్రపంచ ఆరోగ్య సంస్థ అంచనా ప్రకారం ప్రపంచవ్యాప్తంగా దాదాపు 24 కోట్ల మంది ఆస్తమాతో బాధపడుతున్నారు. ఒక్క భారతదేశంలోనే 1.75 కోట్ల నుంచి 2.5 కోట్ల మంది బాధితులు ఉన్నట్లు అంచనా. భారతదేశంలో 11 ఏళ్లలోపు చిన్నారుల్లో నూటికి 5 నుంచి 15 మంది ఆస్తమా బారిన పడుతున్నారు. మన దేశంలో 5 నుంచి 11 ఏళ్ల వయసు పిల్లల్లో 5.5% మంది, సుమారు 14.5% మంది ఆస్తమాతో బాధపడుతున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ చెబుతోంది.